Visakha steel plant శాశ్వత పరిష్కారం దిశగా కేంద్రం ఆలోచన చేస్తోందా? వైజాగ్ స్టీల్ ప్లాంట్ మనుగడకు కేంద్రం పరిశీలనలో ఇంకా ప్రతిపాదనలున్నాయా అంటే అవుననే ఆన్సర్ వస్తోంది. విశాఖ స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేసే ప్రతిపాదనపై చర్చలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఎన్ఎండీసీతోనూ కేంద్రం చర్చలు జరుపుతోంది.
Vizag Steel Plant పరిస్థితేంటి? కేంద్రం ఏం చేయబోతోంది? ప్రైవేటీకరిస్తామని ఇప్పటికే చెప్పిన కేంద్రం ఆ నిర్ణయంపై వెనక్కి తగ్గిందా? ప్రైవేటీకరణకు బదులుగా మరో ఆప్షన్ను ట్రై చేస్తోందా? ఇప్పుడు ఇవే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ మనుగడకు శాశ్వత పరిష్కారంపై కేంద్రం దృష్టి పెట్టింది. మరో ప్రభుత్వ రంగ సంస్థ అయిన Steel Authority of India Limited సెయిల్లో విలీనం చేస్తే ఎలా ఉంటుందా అనే కోణంలో దృష్టి పెట్టింది. అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ భూములను ఎన్ఎండీసీకి విక్రయించే ప్రతిపాదనలను కూడా పరిశీలిస్తోంది. ఇదే అంశాలపై సెయిల్తో పాటు ఎన్ఎండీసీ చైర్మన్లతో కేంద్రం చర్చలు జరుపుతోంది.
ఒక ప్యాకేజ్ ఇవ్వడం ద్వారా మాత్రమే ఆ సమస్య పరిష్కారం అవుతుందని మేమైతే అనుకోవడం లేదు. దీనికి ఒక శాశ్వతమైన పరిష్కారం చూపెట్టాలి. దానికి అనుగుణంగా కుమారస్వామి గారు స్టీల్ ప్లాంట్కి గతంలో రావడం జరిగింది. chandrababu నాయుడు గారు ఈ మధ్యకాలంలో వచ్చి అందరితో సమావేశం కావడం జరిగింది. ఏమైనా సరే దీన్ని ఒక శాశ్వత పరిష్కార దిశగా దీన్ని తీసుకువెళ్ళాలి అనేటువంటి ఆలోచన వేళ సమావేశమైన వేళ ఎన్ఎండిసి చైర్మన్ గారితో కానీ మన సెయిల్ చైర్మన్ గారితో కానీ నేను అనేక విషయాల మీద సమావేశమైనప్పుడు ఈ స్టీల్ ప్లాంట్ విషయం కూడా ముఖ్యంగా చర్చించడం జరిగింది.
ఆర్థికంగా కష్టాల్లో ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్ మనుగడ సాగించాలంటే సెయిల్లో విలీనం చేస్తే మంచిది అని ఆలోచన చేస్తోంది. ప్రస్తుతం రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్, సెయిల్లు కేంద్ర ఉక్కు మంత్రిత్వ శాఖ పరిధిలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు బదులుగా శాశ్వత పరిష్కారం కోసం ఈ రెండింటిని విలీనం చేసేందుకు కేంద్రం ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. అలాగే రుణాల నుంచి బయటపడేందుకు విశాఖ స్టీల్ ప్లాంట్కు చెందిన పదిహేను వందల నుంచి రెండు వేల ఎకరాల భూములను ఎన్ఎండీసీకి విక్రయించే ప్రతిపాదనలు, బ్యాంకు రుణాల వంటి అంశాలను పరిశీలిస్తోంది. స్టీల్ ప్లాంట్ ఏపీ ప్రజల సెంటిమెంట్, దానికోసం పెద్ద ఉద్యమమే నడిచింది. చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. వారి త్యాగాలతో వచ్చిన స్టీల్ ప్లాంట్కి మనుగడ కల్పించాల్సిన బాధ్యత కేంద్రంపై ఉంది. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కొన్ని నెలలుగా కార్మికులు ఆందోళన చేస్తున్నారు. కానీ ఏపీలో కూటమి ప్రభుత్వం దీనిపై పెద్దగా స్పందించలేదు. అయితే తెర వెనక చర్చలు జరుగుతున్నాయని, ప్రైవేటీకరణ కాకుండా ఇతర ఆప్షన్స్ చూస్తున్నట్లు తెలుస్తోంది. దీనిపై కేంద్రం నుంచి స్పష్టమైన ప్రకటన వచ్చే ఛాన్స్ కనిపిస్తోంది.